Jungle. Audio Jungle.
Welcome to K V News Telugu. K V News Telugu channel నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ.
కేవీ న్యూస్ తెలుగు ఛానల్ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ విశాఖపట్నం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో మంగళవారం టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, ఏపీ నూనెగింజల ఉత్పత్తిదారుల సహకార సంస్థ A P oil fed fed person incharge మాజీ ఎమ్మెల్యే పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జి గండి బాబ్జీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ కేవీ న్యూస్ తెలుగు ఛానల్ క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. ఛానల్ యాజమాన్యానికి రిపోర్టర్స్కి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్లా శ్రీనివాసరావు, గండి బాబ్జీ, మాజీ ఎంపీటీసీ చిరికి అవతారం, K V News Telugu channel C E O K Arjunrao, మద్ది చంటి, కరక నరసింగరావు, ఎంజీ రెడ్డి రిపోర్టర్స్ తదితరులు పాల్గొన్నారు.